కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో చిన్నపాటి భేదాలు ఉండే అవకాశం ఉంది. జన్మరాశిలో రాహు అంత అనుకూలంగా లేదు. వ్యయాధిపతి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నారు. మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. పంచమాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నారు. తృతీయ దశమాధిపతి అయిన కుజుడు వ్యయంలో, చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. ఒక రూపాయికి 10 రూపాయలు ఖర్చు ఉంటుంది. ఖర్చుల విషయంలో వెనకాడరు. శుభకార్యాల విషయాల్లో కూడా వెనకాడకుండా ఖర్చు చేద్దామన్న భావన ఉంటుంది. సహోదరి సోదరుల మధ్య విభేదాలు తొలగిపోతాయి. ఎప్పుడో కొన్న స్థలాన్ని మంచి రేటు రావడం, దాన్ని అమ్మేసి వ్యాపార అభివృద్ధి చేద్దామా లేదా ఇంకో చోట ఫ్లాట్ కానీ ఇల్లు కానీ కొందామన్న ఆలోచన ఏర్పడుతుంది. ఆరోగ్యం పట్ల మటుకి చాలా అప్రమత్తంగా ఉండాలి. స్కిన్కి సంబంధించి, కడుపు సంబంధించి, అదేవిధంగా indigestion, acidity, ulcer, thyroid, sugar ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. ఏదైనా సరే హాస్పిటల్కి వెళ్ళాలనుకోకుండా ఇంట్లోనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. ఎందుకంటే అన్నీ బాగున్నా కూడా ఆరోగ్యం అంత బాగోకపోతే ప్రతి ఏదైనా సరే ఎంత కష్టపడి ఎంత సంపాదించినా కూడా ఇబ్బంది వృధా అయిపోతుంది. మనకున్న ఆరోగ్యమే మహాభాగ్యం అనుకోవాలని ఏదైనా సరే హనుమంతుడికి ఆకుపూజ చేయించి శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అంత అనుకూలంగా లేదు. విద్య మీద దృష్టి మళ్ళడం, ఫ్రెండ్స్ అని, అదేవిధంగా విహారయాత్రలని వృధా ఖర్చులు ఎక్కువ చేస్తుంటారు. ఏదైనా సరే పెద్దవాళ్ళతో సంప్రదించకుండా ఏ నిర్ణయాలు తీసుకోకండి, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. చదువు మీద శ్రద్ధ వహించడం చాలా వరకు చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చేయండి. మెడలో దక్షిణామూర్తి రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు కూడా ఉండే అవకాశం గోచరిస్తుంది. ఉద్యోగం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం, వ్యాపార నిమిత్తం కూడా కొంత నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. శని అంత అనుకూలంగా లేరు. వ్యయంలో 4 గ్రహాలు ఉన్నాయి. మనం ఒక పని ముందుకు అనుకుంటే వెనక్కి వెళ్ళడం, కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు చిక్కులో పడడం, అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త చిక్కులో ఉండే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించడం చెప్పదగినది. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మరీ జాగ్రత్త తీసుకోవాలి. మిస్క్యారీ అయ్యే అవకాశాలు లేకపోలేదు. ఏదైనా సరే తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు లైట్ గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ చెప్పేటటువంటి రాశి ఫలితాలు గోచారీత్యా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి రాశి కొన్ని కోట్ల మంది ఉంటారు. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. వారి వారి జాతక విశ్లేషణ తెలుసుకోవడం కోసం 7731881113 నాకు డైరెక్ట్గా ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీ date of birth, time of birth, place of birth పంపించినట్లయితే జాతక వివరాలు చూసి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఏమీ లేకపోతే ప్రశ్నాచక్రం వేసి చెప్పడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న రెమెడీస్ ఉంటే చేసుకోవడం వల్ల కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా సాధిద్దాం చేద్దాం అనుకుంటాం, దానికి దైవానుగ్రహం తోడుండాలి. దైవానుగ్రహం తోడుండాలంటే ప్రస్తుత రోజుల్లో హోమం కావచ్చు, జపం కావచ్చు, అభిషేకాలు కావచ్చు, లేదా మంత్రబలం. మనం రోజు మీ కులదైవానికి 108 సార్లు కానీ 21 సార్లు కానీ నామస్మరణ చేసి వెళ్ళండి. ఆ ఒక్కటి చేస్తే సాధ్యమైనంత వరకు కాదు అని అనుకునే పని కూడా పూర్తవుతుంది. మన ఇంట్లో కులదైవానికి ప్రప్రదంగా పూజించడం వల్ల 2 అగరబత్తులు పెట్టి దీపం వెలిగించి స్వామివారి నామస్మరణ చేస్తే ఎంతో ఫలితాలు ఉంటాయి. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ePoojaStore.in.